ఆక్సిజన్ ఛాంబరే అతని ఆఫీస్. వృద్ధాప్య ఛాయలను దరిచేరకుండా నిత్యం యవ్వన కాంతుల నడిమే ధైర్యంగా ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న అమెరికన్ వ్యాపారవేత్త, అత్యంత సంపన్నుడు బ్రియాన్ జాన్సన్ మరో వినూత్న నిర్ణయం తీసుకున్నారు. కలుషిత గాలికి బదులు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఎక్కువ మోతాదులో లభ్యమయ్యే ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆక్సిజన్ చేంబర్ని తన కార్యస్థలిగా మార్చుకున్నారు. ఆక్సిజన్ సరఫరా ట్యాబులు పెట్టుకుని టెస్ట్ ట్యాబ్పై పనిచేస్తున్న వీడియోను తాజాగా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. హైపర్ బారిక్ ఆక్సిజన్ చేంబర్కు ఆఫీస్కు తీసుకొచ్చా అని ఆయన రాసుకొచ్చారు. Hyper baric oxygen therapy H B O T తీసుకున్నట్లు చెప్పారు. ఊపిరితిత్తుల్లోకి తగు పీడనంతో ఆక్సిజన్ వెళితే అంతర్గత కణజాలం ఏదైనా అతి సూక్ష్మ స్థాయి రిపేర్లు ఉంటే వేగంగా చేసుకుంటుంది. హెచ్బిఓటి అనేది ప్రపంచంలోనే చర్మ సంబంధ అత్యంత అధునాతన థెరపీ. ఈ థెరపీతో చర్మంలోని కణజాలం సాంద్రత పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం పెరుగుతుంది. సాగి మళ్లీ యథాస్థానానికి వచ్చే ఎలాస్టిక్ గుణం నూట నలభై నాలుగు శాతం మెరుగుపడుతుంది. చర్మంలో అతి సూక్ష్మ రక్తనాళాల సంఖ్య నలభై పాయింట్ తొమ్మిది శాతం పెరుగుతుంది. సిడి థర్టీ వన్ అనే రక్తనాళం సామర్థ్యం ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం మెరుగవుతుంది. కణక్షీణత ఇరవై ఒక్క శాతం తగ్గుతుంది అని బ్రియాన్ చెప్పుకొచ్చారు. సముద్ర జలాల్లో ముప్పై మూడు అడుగుల లోతుల్లో ఉన్నప్పుడు ఎంత పీడనమైతే ఉంటుందో అంతే పీడనంతో గాలిన ఈ చేంబర్లో పీల్చే వెసులుబాటు ఉంది. ఈ చేంబర్లో తొంభై ఐదు నుండి వంద శాతం స్వచ్ఛమైన ఆక్సిజన్ను పీలుస్తా అని చెప్పారు. సరైన పీడనంతో ఆక్సిజన్ ఊపిరితిత్తుల్లోకి చేరితే అక్కడి నుండి అన్ని శరీర భాగాలకు ఖచ్చితమైన సమయానికి ఆక్సిజన్ అందుతుంది. దీంతో అన్ని అవయవాల్లో ఆక్సిజన్ స్థాయిలు సవ్యంగా ఉంటాయి. కణజాలాల్లో ఆక్సిజన్ లభ్యత పెరిగి శరీరం ఏదైనా గాయాలు, రిపేర్లు ఉంటే ఆ పనిని త్వరగా పూర్తి చేస్తుంది. అతి సూక్ష్మ రక్తనాళాలు పాతబడితే వాటి స్థానంలో కొత్త రక్తనాళాలు త్వరగా పుట్టుకొస్తాయి అని బ్రియాన్ చెప్పుకొచ్చారు.